Hi friends, welcome back to my channel saradhaga kasepu. ఈరోజు మన వీడియో వచ్చేసి ఎంతో టేస్టీగా సొరకాయ టొమాటో కర్రీ ఎలా చేసుకోవాలి అనేసి ఈరోజు మనం చూద్దామండి. చాలా సింపుల్గా ఈజీగా చక్కగా ఇలాగ చేసుకోవచ్చు, చాలా రుచిగా ఉంటుంది. వేడివేడి అన్నంలోకి అలాగే చపాతీ రోటీస్లో కూడా చాలా బాగుంటుందండి. ఇక మనం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. వీడియోలోకి వెళ్ళే ముందు మీరు కనుక ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే సపోర్ట్ చేయండి. ఇక్కడ నేను స్టవ్ ఆన్ చేసుకుని ఒక కళాయి పెట్టేసి దీంట్లోకి ఒక 1.5 గరిటె వరకు ఆయిల్ వేసుకున్నానండి. ఆయిల్ కొంచెం హీట్ వచ్చిన తర్వాత దీంట్లోకి ఇలాగ తాలింపు గింజలు వేసుకుని ఇవి కొంచెం ఫ్రై అయిపోయిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ ముక్కలు వేసుకోవాలి. వేసుకొని ఒకసారి కలుపుకొని లో ఫ్లేమ్లోనే ఉంచుకొని మనం వీటిని ఫ్రై చేసుకోవాలండి. ఇవి ఫ్రై అయ్యేటప్పుడు దీంట్లోకి సన్నగా కట్ చేసి పెట్టుకున్న చిల్లీ అలాగే కొంచెం కరివేపాకు కూడా వేసుకొని మరొకసారి మొత్తం కూడా కలుపుకోవాలండి. కలుపుకొని మరి కొంచెం సేపు లో ఫ్లేమ్లోనే ఉంచుకొని మనం ఫ్రై చేసుకోవాలి. ఇవి ఫ్రై అయిపోయిన తర్వాత ఇక ఇక్కడ నేను ముందుగానే సొరకాయ ముక్కల్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్నానండి. కట్ చేసి పెట్టుకున్న ఈ సొరకాయ ముక్కలు వేసుకొని మరొకసారి మొత్తం కూడా ఇలాగ కలుపుకొని లో ఫ్లేమ్లోనే ఉంచుకొని మనం వీటిని ఫ్రై చేసుకోవాలి ఈ సొరకాయ ముక్కల్ని. ఇక మనం మూత పెట్టేసుకొని మరి కొంచెం సేపు ఫ్రై చేసుకోవాలండి. మరి కొంచెం సేపు ఫ్రై అయిపోయిన తర్వాత ఇక ఇప్పుడు మనం మూత తీసుకుని దీంట్లోకి ఒక టొమాటోను చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్నానండి. కట్ చేసి పెట్టుకున్న ఈ టొమాటో ముక్కలు వేసుకుని మరొకసారి మొత్తం కూడా ఇలాగ కలిసేలాగా కలుపుకోవాలి. కలుపుకొని ఇక ఇప్పుడు దీంట్లోకి కొంచెం పసుపు అలాగే రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలండి. ఇక్కడ నేను రాక్ సాల్ట్ తీసుకున్నాను. ఇక ఇప్పుడు మరొకసారి కలుపుకొని మరి కొంచెం సేపు మనం ఫ్రై చేసుకోవాలి. ఇక ఇప్పుడు దీంట్లోకి కొంచెం వాటర్ యాడ్ చేసుకోవాలండి. వాటర్ యాడ్ చేసుకొని ఒకసారి కలుపుకొని టొమాటో ముక్కలు అలాగే సొరకాయ ముక్కల్ని మనం కుక్ అవ్వనివ్వాలి. ఒక 5 మినిట్స్ అలాగా కుక్ అయిపోయిన తర్వాత మరొకసారి మనం మూత తీసుకొని ఇక ఇప్పుడు మనకి ఇక్కడ సొరకాయ ముక్కలు అలాగే టొమాటో ముక్కలు కూడా చక్కగా కుక్ అయిపోయాయండి. ఇక ఇప్పుడు దీంట్లోకి కొంచెం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని ఒకసారి మొత్తం కూడా కలుపుకొని రుచికి సరిపడా కారం వేసుకోవాలండి. కారం వేసుకొని మరొకసారి కలుపుకొని మరి కొంచెం సేపు మనం ఫ్రై అవ్వనివ్వాలి. మరి కొంచెం సేపు ఫ్రై చేసుకున్న తర్వాత ఇక ఇప్పుడు ఫైనల్గా దీంట్లోకి కొంచెం గరం మసాలా వేసుకున్నానండి. వేసుకుని ఒకసారి మొత్తం కూడా కలుపుకొని జస్ట్ కొంచెంసేపు అలాగా ఫ్రై అవ్వనిచ్చి ఇక స్టవ్ ఆపేసుకుని వేడివేడిగా ఒక బౌల్లోకి సర్వ్ చేసుకుని తీసుకున్నాం అనుకోండి, ఎంతో టేస్టీగా యమ్మీగా ఉండే మన సొరకాయ టొమాటో కర్రీ రెడీ అయిపోయింది. తప్పకుండా మీరు కూడా ఇలాగ ట్రై చేయండి, మీ అందరికీ కూడా నచ్చుతుంది. చాలా సింపుల్గా ఈజీగా చేసుకోవచ్చండి. వితిన్ 10 మినిట్స్లో మనకి కర్రీ రెడీ అయిపోతుంది.
ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోమాకండి. Thanks for watching.